శ్రీనివాస్ గారు, మనం ఇప్పుడు మెయిన్ డోర్ హ్యాండిల్స్ చూసాం కదా, అలాగే మరి కబోర్డ్ హ్యాండిల్స్ కూడా ఒకసారి చూపిస్తారా?
ఈ రేంజ్ మొత్తం మనకి కబోర్డ్ హ్యాండిల్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
చాలా పెద్ద రేంజ్ ఉంది. దీంట్లో ఏంటంటే కబోర్డ్లో మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇవన్నీ లాంగ్ లెంత్ కబోర్డ్ హ్యాండిల్స్ ఉన్నాయి.
ఈ ర్యాక్ మొత్తం అంతేనా అండి?
మ్యామ్, ఫుల్ రేంజ్ ఉంది. ఆల్మోస్ట్ మనకి 2000 3000 రేంజ్లో కబోర్డ్ హ్యాండిల్స్ ఉన్నాయి.
ఓకే. అంటే చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
మ్యామ్, దీంట్లో చాలా ప్యాటర్న్స్ ఉంటాయి మ్యామ్. మినిమం ఒక 5000 10,000 ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర స్టోర్లో వచ్చేసి. ఇట్లా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి దీంట్లో.
ఓ!
మ్యాట్ గ్లాజీ ఫినిషెస్తో different different knobs with handles combinations కూడా ఉన్నాయి.
ఓకే. ఇవి కూడా బాగున్నాయండి కలర్ కాంబినేషన్.
మ్యామ్, కలర్ కాంబినేషన్స్ మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి మ్యామ్. ఇందులో గోల్డ్ ఉంది, మ్యాట్ బ్లాక్ ఉంది, grey, rose gold, stainless steel finish ఉంది. ఇట్లా మనకి ఇవన్నీ విత్ పీవీడీ ఫినిషెస్లో ఉంటాయి సార్. బేస్ మెటీరియల్ వచ్చేసి బ్రాస్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, అల్యూమినియం ఉంది మ్యామ్.
ప్రతి దాంట్లోనూ సైజెస్ ఇచ్చారు.
సైజెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు కస్టమర్ బడ్జెట్ని బట్టి అది మన బ్రాస్ అయితే బ్రాస్, అల్యూమినియం అయితే అల్యూమినియం, స్టెయిన్లెస్ స్టీల్ అది చూజ్ చేసుకుంటారు. ఓపెనబుల్ వార్డ్రోబ్ హ్యాండిల్, ఫోల్డింగ్ హ్యాండిల్స్లో వచ్చేసి మన దగ్గర చాలా పెద్ద రేంజ్ ఉంది. అది కూడా ప్రైస్ రేంజ్ కూడా ఉంది మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజ్ ఉంది.
ఓకే.
బేస్ మెటీరియల్లో కూడా మనకి దొరుకుతాయి మామూలు అల్యూమినియం కానీ స్టెయిన్లెస్ స్టీల్ కానీ బ్రాస్ మెటీరియల్లో కానీ ప్రైస్ రేంజెస్తో పాటు బేసిక్ నుండి హై రేంజెస్ వరకు ప్రైజెస్ ఉన్నాయి.
ఓకే. మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా.
కలర్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయి రీజనబుల్ రేట్లలో.
ఓకే. ఓకే. అంటే అదే అంటున్నాను కదా, మిడిల్ క్లాస్ కాదు, అప్పర్ క్లాస్ కాదు, హై క్లాస్ కాదు, ఎవరికైనా సరే ఇక్కడ రేంజెస్ బట్టి ప్రతి ఒక్కరికి యూనిక్ స్టైల్లో దొరుకుతుంది అనమాట, వాళ్ళ వాళ్ళ టేస్ట్ని బట్టి.
మన దగ్గర రేంజెస్ ఉన్నాయి మ్యామ్. డిఫరెంట్ డిఫరెంట్ బేస్ మెటీరియల్తోని మనకి చాయిస్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. ప్రైజింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనం ప్రైజింగ్ ఆప్షన్స్ కూడా ఇవ్వచ్చు కస్టమర్ బడ్జెట్ని బట్టి.
చూసారు కదండి, చాలా కలెక్షన్ అయితే ఉంది మనకి. టైం ఉండి చక్కగా మనకి యూనిక్గా కావాలి, స్పెషల్గా ఉండాలి, అందరి ఇంట్లోలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే కనుక మనమే వచ్చి డైరెక్ట్గా ఇక్కడ చూసి సెలెక్ట్ చేసుకుంటే మటుకి చాలా బాగున్నాయి. మనకి మన టేస్ట్కి తగ్గట్టు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కూడా చూద్దాం.
ఈ రేంజ్ వచ్చేసి మోటాయిస్ హ్యాండిల్స్ అంటారు మేము. మామూలుగా దీన్ని రోజ్ హ్యాండిల్, మోటాయిస్ హ్యాండిల్ అంటారు. ఇది బెడ్రూమ్స్కి మొత్తం ఇంటర్నల్ డోర్స్ అన్నిటికీ వాడచ్చు హౌస్లో. దీంట్లో కూడా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
ఈచ్ డిజైన్లో 4 to 5 colour options ఉంటాయి. తర్వాత వచ్చేసి రోజ్ గోల్డ్ ఉంది, గ్రే ఉంది, antique, stainless steel, matte antique brass, matte rose gold, ఇట్లా కాంబినేషన్ ఫినిషెస్ కూడా ఉంటాయి. టూ గోల్డ్ విత్ బ్లాక్ ఉంది, rose gold with black.
ఇవన్నీ కూడా interior doors, ఇంటర్నల్ డోర్స్కి.
Internal doors మామూలుగా మన ఇంట్లో బెడ్రూమ్స్ నుండి 4-5 బెడ్రూమ్స్ ఉంటాయి కదా, బెడ్రూమ్స్ అండ్ బాత్రూమ్స్కి కూడా సేమ్ యూనిఫామ్గా ఒకటే వాడచ్చు. దీంట్లో చాలా రేంజ్ ఉంది మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బేస్ మెటీరియల్స్లో చాలా పెద్ద రేంజ్ ఉంది.
ఓకే. ఇవన్నీ ఇంటర్నల్ డోర్స్ అన్నమాట.
ఇంటర్నల్ డోర్స్కి వాడుకోవచ్చు. ఇది మోటాయిస్ హ్యాండిల్ అంటారు.
ఓకే.
రెగ్యులర్గా ఇలా ట్విస్ట్ చేస్తారు. దీంట్లో మనం లాక్ బాడీ సిలిండర్ కూడా సేమ్ మ్యాచింగ్ ఫినిష్లో ఇవ్వచ్చు. కీ పార్ట్స్ కూడా ఉంటాయి. అవన్నీ సేమ్ ఏదైతే మనం రోజ్ హ్యాండిల్ వెళ్తున్నామో దానికి మ్యాచింగ్ ఫినిష్లో ఇవ్వచ్చు విత్ పీవీడీ.